హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి డబ్బులు పడని వాళ్ళకి ఏ తేదీలోపు పడతాయి, అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కూడా కాల్ చేసి అడగొచ్చు. సో ఆ నెంబర్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఒకటి చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల సంక్షేమం కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఇప్పటికే రెండు సిలిండర్లు పంపిణీ అయ్యాయి. ఇక మూడో సిలిండర్ పంపిణీ కూడా ఆగస్టు ఒకటి నుంచి ప్రారంభమైంది. దాదాపుగా తొంభై తొమ్మిది లక్షల మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు సబ్సిడీ రూపంలో డబ్బులు జమ అవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ప్రకారం పట్టణాల్లో ఇరవై నాలుగు గంటలు, గ్రామాల్లో నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు ఖాతాలో జమ కావాలి. కానీ ఇంకా చాలామందికి డబ్బులు పడకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద కొత్త విధానాన్ని తీసుకువచ్చింది. అందులో ఒక ప్రత్యేకమైన యాప్ ద్వారా సిలిండరు బుక్ చేసుకోవచ్చు, డెలివరీ వివరాలు చూడవచ్చు, అలాగే సబ్సిడీ డబ్బులు కూడా వెంటనే అక్కడ కనిపిస్తాయి. ఇదే విధానాన్ని రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతున్నారు. కానీ చాలామందికి డబ్బులు ఇంకా పడకపోవడానికి కారణం ఈకేవైసీ పూర్తి చేయకపోవడం, బ్యాంక్ అకౌంట్లో పొరపాట్లు ఉండడం, ధృవీకరణ సమస్యలు వంటివి. అందువల్ల మీరు తప్పనిసరిగా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే దీపం స్టేటస్ పోర్టల్లోకి వెళ్ళి మీ సబ్సిడీ డబ్బులు ఎక్కడ జమ అయ్యాయో తెలుసుకోవచ్చు. కొంతమందికి వేరే అకౌంట్లో కూడా డబ్బులు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోండి. ఎవరికైనా సమస్యలు వస్తే వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. ఈసారి మూడవ సిలిండర్ కోసం సబ్సిడీ మొత్తం దాదాపు తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు ఉంటుంది. అందులో రాష్ట్రం నుంచి సుమారు ఎనిమిది వందల యాభై రూపాయలు, కేంద్రం నుంచి మిగతా భాగం వస్తుంది. సో ఇప్పుడు మూడవ ఉచిత గ్యాస్ సిలిండరు బుక్ చేసిన డబ్బులు పడని వారికి వచ్చే నెల సెప్టెంబర్ పదో తేదీ వచ్చే లోపు జమ అవుతాయి. వెయిట్ చేయండి. సో ఇంకా ఎవరైనా మూడవ ఉచిత సిలిండర్కు సంబంధించి బుక్ చేసుకోకపోతే వెంటనే బుక్ చేసుకోండి.
డబ్బులు పడుతున్నాయి. మీరు బుక్ చేసుకున్న ఒక టెన్ డేస్ లేదా వన్ వీక్ వరకు వెయిట్ చేయండి, పడతాయి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. కాబట్టి మీరందరూ చివరి నిమిషం వరకు ఆగకుండా ముందుగానే బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పొందండి. ప్రభుత్వం చెప్పినట్లు రాబోయే రోజుల్లో అందరికీ డబ్బులు పడతాయి. మరి ఈ పథకంపై మీకు ఇంకా వివరాలు కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. Thanks for watching.